హలో నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. సిరాచుక్క ఇది విలువ గల మాట, విలువను పెంచే మాట, విలువగా బతికే మాట. భారతదేశం అంటేనే కుటుంబ వ్యవస్థకు పుట్టినిల్లు. మరి ఇలాంటి దేశంలో అరచేతిలో ఇమిడిపోయే ఫోన్లతో సోషల్ మీడియా, ఇంటర్నెట్ కారణంగా విలువలు సమాధి చేయబడుతున్నాయి. పచ్చని సంసారాలలో అక్రమ సంబంధాలు చిచ్చు పెడతా ఉన్నాయి. కుటుంబ విలువలు దిగజారిపోతూ ఉన్నాయి. వివాహేతర సంబంధాలపై మోజులో పెరిగిపోతున్నాయి. అక్రమ సంబంధాలతో సొంత వారిని కాటికి పంపుతున్నారు. మోజు మాయలో పడి భర్తను కన్న తల్లిని, కనిపెంచిన పిల్లల్ని సైతం చంపేయడం చూస్తుంటే భూమిపై మనిషి అనేవాడు చివరికి మాయమైపోతాడేమో అనిపిస్తుంది. క్షణికావేశం కోసం వెంపర్లాడేవారు ఒక్క నిమిషం ఆలోచించుకోవాలి. అక్రమ సంబంధాల జోలికి పోకుండా తమను తాము నియంత్రించుకోవాలి. జాగ్రత్త పడితే తమను నమ్మిన కుటుంబాలకు అండగా ఉండి ఆనందం పంచవచ్చు. రెండు బ్రదర్, ఒకటి ఫోన్ పక్కన పెడితే జీవితాలు బాగుపడతాయి. రెండోది అక్రమ సంబంధాలను ఎప్పుడైతే మనం ఆవేశంతో కంట్రోల్ చేసుకుంటామో అప్పుడు సంసారాలు బాగుపడతాయి. ఈ రెండింటిని మైండ్లో పెట్టుకోండి. ఇది ఇవాళ సిరాచుక్క, ఇది ప్రజా వాయిస్ పేపర్లో రాసిన సిరాచుక్క. రైట్, న్యూస్ పరంగా వెళ్తే కొత్త రేషన్ కార్డులు 16 కొత్త రేషన్ కార్డులు 14న తుంగతుర్తిలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పంపిణీ ప్రారంభం. ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. కొత్తగా 2.5 లక్షల కుటుంబాలకు కార్డులు, వారికి సెప్టెంబర్ నుంచి సన్నబియ్యం. దరఖాస్తుల పరిశీలనలో అధికారులు చేతివాటం, ఉన్నతాధికారులు నిఘా పెట్టాలని ప్రజలకు విజ్ఞప్తి. రైట్, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారట. అసలు తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇస్తా అన్నబట్టి 6 నెలలుగా వస్తుంది. మళ్ళీ ఇప్పుడు అప్పటి నుండి ఇంకా కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఇస్తా అని అంటున్నారు. సరే, మొత్తానికైతే 14న తుంగతుర్తిలో ముఖ్యమంత్రి గారు ఇస్తారు అని చెప్పి అంటున్నారు. మరి అదేమైతే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం. గత ప్రభుత్వాలు రేషన్ కార్డు మీదుగా గతంలో దొడ్డు బియ్యం సప్లై చేసేవి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇవ్వాలని చెప్పారు. దీనికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. దొడ్డు బియ్యం పంపిణీ చేస్తే ఏటా ప్రభుత్వానికి 5,400 కోట్లు భారం పడింది. సన్నబియ్యం పంపిణీలో మరో 3,000 కోట్లు అదనపు భారం పడుతుంది. అయినప్పటికీ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ మొగ్గు చూపడంతో అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సన్న బియ్యమైనా దొడ్డు బియ్యమైనా గట్లనే హర్షం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే మీరు సన్న బియ్యం ఇస్తేనేమో తింటారు, దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటారు. ఈ ప్రజలు అట్లుంటారు. రైట్, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈ నెల 14న cm revanth Reddy చేతుల మీదుగా ప్రారంభం కానుంది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో కార్డు పంపిణీ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు పౌర సరఫరాల శాఖ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. రేవంత్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ప్రజాపాలన, ప్రజావాణి గ్రామ సభలు, మీ సేవ ద్వారా రేషన్ కార్డు కోసం 25 లక్షల దరఖాస్తులు రాగా అందులో ఎక్కువ శాతం కుటుంబ సభ్యుల వివరాలు మార్పులు చేర్పులు జరిగాయి. మిగతావి కొత్త కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులే. ఇంటింటి పరిశీలన చేసి అధికారులు 13 లక్షల మంది కుటుంబ సభ్యుల పేర్లను చేర్చారు. అనంతరం 2.55 లక్షల కుటుంబాలకు కొత్త కార్డులు అర్హులుగా నిర్ధారించి 14న వీళ్ళు రేషన్ కార్డులు ఇచ్చే ప్రయత్నం చేస్తారట.